అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో మళ్ళీ restock చేసిన వస్తువులు.
పార్సిల్ వచ్చిన వెంటనే అలాగే ఓపెన్ చేసానండి, ఎందుకంటే చాలా చాలా దాటుకొని అన్నీ వస్తాయి కదా, అందుకని ముందుగా పసుపు నీళ్ళు జల్లేస్తాను. జల్లిన తర్వాత కర్పూరంతో అనేది హారతిస్తాము. ఇప్పుడు ఇందులో ఏమేమి వచ్చాయో నేను చూపిస్తానండి. ఫుల్ స్టాక్ అయితే తెప్పించాను, వరలక్ష్మీదేవి వ్రతం కదా, అందుకని ఫుల్ స్టాక్ అయితే తెప్పించాను. మనకి అఖండ ఒత్తులు, లక్ష్మీ ప్రమిదలు అసలు అనుకోలేదు నేను, కానీ చాలా బాగా రీచ్ ఉందన్నమాట. అందుకని అఖండ మనకి అఖండ ఒత్తులు అనేవి తెప్పించాను. ఇవి విడిగా కావాలన్నా కూడా మీరు ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇక వచ్చేసి వట్టివేరు, వట్టివేరు అయితే ప్యూర్ వట్టివేరు అండి. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇది వచ్చేసి మీకు వచ్చేసి అత్తరండి. మనకి అత్తరు అనేది తెప్పించాను అనమాట. అసలు లాస్ట్ లో వేసాను ఇవి, కాకపోతే వస్తాయా రావా అనుకున్నాను, వచ్చింది అత్తరు అనేది. మనకి చాలా బాగా స్మెల్ వస్తుందండి. శాండిల్ పేస్ట్, అలాగే జవాదు పౌడర్, మీకు ఇక కుబేర కుంకుమ అండి. చాలా మంది అడుగుతున్నారు అనమాట, అందుకని కుబేర కుంకుమ అయితే తెప్పించాను. ఇక మీకు దశాంగం, వస్త్రమాల, ఇక అరగజ, జవాదు పేస్ట్, ఒత్తులండి, అన్ని రకాల ఒత్తులు అన్నమాట. మనకి పసుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు. ఇప్పుడు మనకి ఎక్కువగా స్టాక్ అయిపోతుంది, మనది షాప్ కాదు కదండి, అందుకని త్వర త్వరగా అనేది అయిపోతుంది అనమాట. ఎరుపు ఒత్తులు, అలాగే తామర ఒత్తులు, పసుపు ఒత్తులు, లవంగాలు కూడా తెప్పించానండి. ఎందుకంటే దైవాకర్షణ పసుపు అనేది అసలు నేను అనుకోలేదు అంత ఇదవుతుందని, చాలా బాగా తీసుకుంటున్నారు అనమాట. ఇక వచ్చేసి ఇది వచ్చేసి పునుగు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇక వచ్చేసి ధూప్ స్టిక్స్ లాస్ట్ టైం తెప్పించిన ఉన్నాయి, అయినా కూడా తెప్పించి ఉంచితే మంచిది కదా అని చెప్పేసి నేను తెప్పించాను. ఇవైతే అగరబత్తులు అండి, అగరబత్తులు తెప్పించాను. అయితే అగరబత్తులు అనేవి ఇలా బాక్స్ తో పెడితే నాకు అట్టపెట్టెలు అనేవి సరిపోవట్లేదు, అందుకే లోపల మాత్రం పెడుతున్నాను, బాక్సెస్ అనేవి పెట్టట్లేదు అనమాట. అగరబత్తులు కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకని మంచి ఫ్లేవర్ ఉన్నవి కావాలని తెప్ప రకం అనేవి తెప్పించానండి. ఇక సాంబ్రాణి అండి, సాంబ్రాణి కూడా వచ్చేసింది. ఇక మనకి సాంబ్రాణి కూడా త్వరలోనే రెడీ చేసి మీకు అనేది అప్డేట్ చేస్తాను. ఇక వచ్చేసి ఇది వచ్చేసి ఎరుపు చందనం అండి. ఇంతకు ముందు వేరే చూపించాను కదా, అవనేవి దొరకట్లేదట, అందుకని ఈ టైప్ చందనం నేను ఇంతకు ముందు కులదేవత పూజలు అది మీకు చూపించాను, ఆ చందనం కూడా మీకు. ఆ తర్వాత ఇక వచ్చేసి జబాదు అత్తరండి. ఇది మనం దీపం నూనెలో కూడా కొంచెం వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. జవాదు అత్తరు కూడా తెప్పించాను. అలాగే నార్మల్ అత్తర్లు కూడా వచ్చాయన్నమాట. ఇవండి. ఇంకా అలాగే రోజ్ వాటర్, ఆవు పంచకం, నెక్స్ట్ ఏంటంటే మీకు గంగాజలం, నెక్స్ట్ తెల్ల ఆవాలు, నవధాన్యాలు, అలాగే వక్కలు, ఇవన్నీ కూడా తెప్పించానండి. ఏమేమి కావాలో అవన్నీ కూడా తెప్పించాను. ఇది వచ్చేసి అరగజ, అలాగే జవాదు పౌడరు, శాండిల్ పేస్టు, దశాంగం అన్నీ వచ్చేసాయండి. మీకు ఏం కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం పూజా కిట్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయండి, అవి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదండి ఈరోజు వీడియో, ఈ చిన్న అప్డేట్ అన్నమాట. ఈ వీడియోలో మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ అండ్ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే.